హాయ్ అండి, welcome to Siddheswar silks. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను మళ్ళీ ఇంకొక కొత్త కలెక్షన్తో వచ్చానండి. సో శారీ వచ్చేసి మనకు సాటిన్ ఫ్యాబ్రిక్, సాటిన్ లాగా మనకు షైన్ అవుతూ ఉంటుంది. దానికి థ్రెడ్ వీవింగ్తో బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇలా చిన్నగా థ్రెడ్ వీవింగ్తో బార్డర్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు బ్లౌజ్ అనేది మొత్తం plain sari, 1 inch of border పైన కింద ఇచ్చాడు. నెక్స్ట్ బ్లౌజ్ అనేది మొత్తం మనకి ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. మామూలుగా మనం ఈ బ్లౌజ్ బయట తీసుకుంటేనే ఎంబ్రాయిడరీ వర్క్ 400-500 ఉంటుందండి. సో అలాంటిది శారీ విత్ బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారు. నేను ఒకసారి మీకు చూపిస్తున్నా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఎలా ఉందనేది. సో ఫ్రంట్ ఇచ్చాడు మనకి ఇలా డిజైన్, అండ్ బ్యాక్ కూడా ఇచ్చాడు, రెండు సైడ్లు ఇచ్చాడండి ఇలా. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇచ్చాడు. మళ్ళీ హ్యాండ్స్కి అనేది ఇలా ప్రొవైడ్ చేశాడు డిజైన్. సో మనము ఇప్పుడు ఎంబ్రాయిడరీ డిజైన్ ఇది వేయించుకోవాలన్నా మనం మినిమమ్ 500 అనేది ఛార్జ్ చేస్తారు. మొత్తము సిల్వర్ వీవింగ్ అనేది ఉందండి, సిల్వర్ థ్రెడ్ అనేది ఉంది. ఈ క్లాత్ వచ్చేసి సాటిన్ క్లాత్ అండి. సో మనకు శారీ అంతా ప్లెయిన్గా ప్రొవైడ్ చేశాడు. శారీ ప్లెయిన్గా ప్రొవైడ్ చేసి హ్యాండ్స్కి ఇలా చిన్న బుట్టి ప్రొవైడ్ చేశాడు. శారీ ఒకసారి చూపిస్తున్నాను. సాటిన్ క్లాత్ ఇది కూడా మనకి ఇలా ఒక 1 ఇంచ్ అనేది ప్రొవైడ్ చేశాడు. నెక్స్ట్ శారీ అంతా ప్లెయిన్ ఉంటుందండి ఇంకా. సో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మనకు పళ్ళు పార్ట్ కూడా జస్ట్ ఇలా బార్డర్ అనేది 1 ఇంచ్ బార్డర్ అనేది ప్రొవైడ్ చేశాడు. కలర్ వచ్చేసి మనకు బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్. ఫ్యాబ్రిక్ వచ్చేసి satin sari and blouse, satin fabric అని చెప్పొచ్చు. ప్రైస్ వచ్చేసి only and only 899 rupees, free shipping throughout the India. Interest ఉన్న వాళ్ళు ఒకసారి నాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ చెప్తానండి. సింగిల్ కలర్ ఉంటుంది, మల్టిపుల్ పీసెస్ అనేది అవైలబుల్ ఉంటుంది. Single colour, single design, multiple pieces అనేది ఎన్ని కావాలంటే అన్ని నేను ఆర్డర్ చేస్తాను అండి. ప్రైస్ వచ్చేసి only 899, free shipping throughout the India. Thank you.